सदा का गेट करके ना देखो। सर? अब तो अब अच्छा रोड बना लेंगे कुछ नहीं। అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనందరం ఇక్కడ తారక రామ స్టేడియంలో పిల్లలందరినీ ఇక్కడ చూడటం చాలా ఆహ్లాదకరంగా ఉంది మన రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ప్రధానమంత్రి తెలుగు మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు తద్వారా అందరి సహకారంతో మీరు స్ట్రెస్ గురైతే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది మీరు స్ట్రెస్ ఫ్రీగా చదువుకొని స్ట్రెస్ ఫ్రీగా మీ లైఫ్ స్టైల్ని మీరు అలవరచుకోవాలంటే యోగా షుడ్ బి మేడ్ పార్ట్ ఆఫ్ యర్ లైఫ్ మోర్ ఇంపార్టెంట్ అండ్ ఇట్ ఈస్ మచ్ మోర్ బెనిఫిషియల్ టు సైన్స్ సో దయచేసి పిల్లలందరూ కూడా ఇక్కడ ఉన్నవాళ్ళు మీరు మీ లైఫ్లో యోగాని భాగస్వామి చేయాలి కరీకులంలో భాగంగా యోగాని కూడా మీరు ఇంట్రడ్యూస్ చేయాలి అట్లీస్ట్ థర్టీ మినిట్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కామన్ యోగా ప్రోటోకాల్ ప్రతి ఒక్కరు చేయాలి సో దట్ సెకండ్ థింగ్ ఇంతమంది పిల్లలు ఇక్కడ ఉన్నారు ఇప్పుడే కాలేజెస్ స్టార్ట్ అయ్యాయి ఐ రిక్వెస్ట్ యు మనకి ర్యాగింగ్ వీటి మీద కూడా యూనివర్సిటీస్ కాలేజెస్ దృష్టి పెట్టాలి ఎందుకంటే రాగంగా భూతం అనేది మనందరం దాన్ని వివలభ పెట్టాలి చాలా మంది పిల్లలు సెన్సిటివ్గా ఉన్న పిల్లలు దాని బారణ పడుతున్నారు సో సీనియర్స్ అందరూ కూడా ఒక ఫ్రెటర్నిటీ ఒక బ్రదర్లీహుడ్ రిలేషన్షిప్ లో మీరు జూనియర్స్ చూడాలి ఇప్పుడు ఈ జనరేషన్ ఫేస్ చేసినటువంటి మోస్ట్ డిఫికల్ట్ కాలేజ్ మేనేజ్మెంట్ యూనివర్సిటీ మేనేజ్మెంట్ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క గడపకి యోగా చేరాలంటే దట్ ఇస్ ఓన్లీ పాజిబుల్ బికాజ్ ఆఫ్ యు ఆఫ్ యోగా సెలబ్రేట్ చేస్తున్నాం చేస్తున్నాం చాలా సంతోషంగా ఉంది మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారు 2014 లో వీఎన్ లో చాలా గ్రాండ్ వేలో ఫ్రమ్ మే 21 ఆర్వర్స్ అప్ టు జూన్ 21 వన్ మంత్ ఆ కదే రాష్ట్రం మొత్తం కార్యక్రమాలు ఈ యోగాలో ప్రజలందరూ పార్టిసిపేట్ ధన్యవాదాలు అండ్ అండ్ ద ఫర్ ఫర్ ఆఫ్ హెల్త్ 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 మెంటల్ ఆల్సో సో ఆ స్ట్రెస్ నుంచి రిలాక్స్ అవ్వడానికి ఈ యోగా అనేది చాలా మంచి మార్గము మనకు యోగా అనేది మన దేశంలో చాలా పురాతనంగా పౌరాణికాల నుంచి కూడా వస్తుంది అటువంటి యోగాని మన పురాణ కాలంలో కూడా ఇది ఒక లైఫ్ స్టైల్ అంటే జీవనంలోనే మన జీవితంలోనే మొట్టమొదటిగా మనము ఒక ఎక్సర్సైజ్ లాగా అనుకుంటాం కానీ ఈ యోగా అనేది బాడీ మైండ్ అండ్ బ్రెత్ మూడింటినీ సమన్వయం చేసుకొని మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి ఈ యోగా మరి ఎన్నో డబ్బులకి కూడా పనిచేస్తుందని మన అందరికీ తెలిసిన విషయమే మరి అందరూ కూడా పాల్గొనేటటువంటి పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ప్రత్యక్షత్రులు ధన్యవాదాలు తెలుసుకుంటూ తెల్లదీస్తుంటుంది ఇది ఒక ఉద్యోగం లాగా ఇది ఒక యాగం లాగా అబ్బరు రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడిని కూడా దీన్ని చూస్తూ వచ్చాము అంటే ఈరోజు నిజంగా ఇంతమంది మన తారక రామ స్టేడియంలో కలవటము ఈ విధంగా మన యోగాలో పార్టిసిపేట్ చేయడం అనేది చారిత్రాత్మకమైన విషయం ఇది ఈ విధంగా సాధ్యం కావడానికి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా వివిధ శాఖలందరినీ కూడా సమన్వయం పంచుకొని ఈ పార్టిసిపేట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం చాలా సంతోషకరమైన విషయం అండ్ ఈ విషయంలో భాగస్వాములైనటువంటి మన వైస్ ఛాన్సలర్స్ అందరికీ కూడా మా హృదయ త్వర జిల్లా యంత్రాంగ తరపు నుంచి మా హృదయ త్వరక నమస్కారాలు తెలియజేసుకున్నాము అండ్ వదులుతూ కిందకి రండి శ్వాస వదులుతూ శరీరాన్ని కుడివైపు శరీరాన్ని ఎడమ వైపు భుజంగాసనం ఈ ఆసనం ఒత్తిడిని తగ్గిస్తుంది కొత్తి కొడుకులోని కొవ్వును తగ్గిస్తుంది ఇక్కడ నుంచి మనము అర్థం స్థితిని తీసుకుంటాము పీచు బాధిత గుండె సంబంధిత శ్వాస బదులుతూ మన వచ్చి అసలు పీల్చి బాగుంది తెచ్చి నారాయణకి తెచ్చి విశ్రమించండి ఎడమ నాసిక నుంచి నెమ్మదిగా శ్వాస పీల్చండి ఒకడు కుడి నాస్తిక నుంచి నెమ్మదిగా శ్వాస పెంచండి ఇలాగే నెమ్మదిగా పెట్టుతారు

మానసిక స్థితిలో ఉన్న మరియు సామరస్ పెంపొందించడానికి ఇందులో సమాజాలని మరియు ప్రపంచాలని పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా సుమారుగా ఆరు వేల రెండు వందల లొకేషన్స్లో తొమ్మిది నుంచి పది లక్షల మంది జనాలతో మనం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఊరు వాడ విలేజ్ సెక్రటేరియట్ వార్డు సెక్రటేరియట్ మండల్ హెడ్ క్వార్టరు స్కూల్స్లో ప్రతి ఒక్క స్కూల్లో కూడా సుమారుగా మూడు వేలకు పైచిలక స్కూల్స్లో అక్రాస్ ఆల్ ఏజ్ గ్రూప్స్ ఈరోజు యోగా మనము యోగాసనాలు చేయడం చేసుకోవడం ఒక నెల రోజుల్లో యో యోగాంధ్ర క్యాంపెయిన్ అనేది గౌరవం ముఖ్యమంత్రి గారు జిల్లా యంత్రాంగానికి మొత్తం ఇచ్చున్నారు ఈ యోగాంధ్ర క్యాంపెయిన్లో జిల్లా యంత్రాంగం ప్రజాప్రతినిధులు మీడియా మిత్రులు యోగా మాస్టర్లు వీళ్ళందరూ కూడా భాగస్వాములై యోగాని ప్రతి గడప వద్దరికి తీసు తీసుకెళ్ళగలిగాము పది లక్షల మందిని మనము రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళందరికీ కూడా యోగా మీద అవేర్నెస్ కల్పించి ట్రైనింగ్ చేసి యోగాని ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక డైలీ రొటీన్ లాగా చేసే విధంగా ప్రయత్నాలు చేస్తాం ఇంతటితో ఆకుండా ఇప్పటి నుంచి కూడా ప్రతిరోజు యోగా ప్రతి మన దినచర్యలో భాగంగా అవ్వాలనేది మా ఒక తపన దీన్ని మనము ప్రతి నెల కూడా ఈ క్యాంపెయిన్ ఇట్లానే ముందుకు సస్టైన్గా తీసుకెళ్తామని మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కూడా కోరుకుంటున్నాం దీంట్లో ప్రతి ఒక్క యూనివర్సిటీ కూడా పాలు పంచుకుంది మన జిల్లాలో పద్నాలుగు స్టేట్ అండ్ నేషనల్ యూనివర్సిటీస్ ఉన్నాయి వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ దీంట్లో పార్టిసిపేట్ చేశారు ప్రతి ఒక్క మీడియా పర్సనల్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఇందులో పార్టిసిపేట్ చేశారు ఆల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ప్రమోట్ చేశారు ఇంకా పది లక్షల మందికే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా మనము యోగా తీసుకెళ్లాలనేది మా తపన ఈరోజు కూడా తిరుపతిలో గౌరవ ప్రధానమంత్రి గారు వైజాగ్లో గౌరవ ప్రధానమంత్రి గారు పెద్ద ఎత్తున సుమారుగా ఐదు లక్షల మందితో గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో పెద్ద ఎత్తున చేయబోతున్నారు ఒక గిన్నీస్ వరల్డ్ రికార్డ్ సెట్ చేద్దామని కూడా అక్కడ ప్లాన్ చేస్తున్నారు దాంట్లో భాగంగానే మన జిల్లాలో కూడా ఈరోజు సుమారుగా పది లక్షల మందితో చేస్తున్నాము తిరుపతి జిల్లాలో తిరుపతి పట్నంలో తారక రామ స్టేడియంలో పదివేల మంది పదివేల మందితో ఈరోజు చేస్తున్నాం దాంట్లో ముఖ్యంగా పద్నాలుగు యూనివర్సిటీస్ నుంచి వచ్చిన పిల్లలందరితో మనం యోగా చేయటం జరుగుతుంది పిల్లల్ని దాంతోపాటు యోగాతో పాటు వేరియస్ అదర్ సోషల్ యాక్టివిటీస్ మీద కూడా వాళ్ళకి అవగాహన కల్పించి లైక్ యాంటీ ర్యాగింగ్ యాంటీ డ్రగ్స్ మీద యాంటీ నార్కోటిక్స్ మీద కూడా వాళ్ళందరికీ ఒక అవగాహన కల్పించి అదేవిధంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మీద కూడా వాళ్ళకి అందరికి కూడా అవగాహన కల్పించి దీన్ని ఒక మంచి అకేషన్గా చేస్తున్నాము సో ఫ్రమ్ నౌ యోగా వీల్ ఎన్షూర్ యోగా ఈజ్ పార్ట్ ఆఫ్ అవర్ డైలీ రొటీన్ థ్యాంక్ యూ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని యోగాంధ్ర ఉద్యమాన్ని యోగాంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు మనం తిరుపతిలో తారక రామా స్టేడియంలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దరిదాపు పదివేల మంది పిల్లలతోటి అలాగే వివిధ సమా సమాజంలో ఉన్నటువంటి వివిధ పెద్దలతోటి అందరితోటి కూడా మనం ఈరోజు యోగా నిర్వహించడం జరుగుతూ ఉంది నిజంగా ఇది చాలా గొప్ప పరిణామం యోగాని మనము లైఫ్లోనే ఒక భాగంగా ఒక మన దినచర్యలో ఒక భాగంగా తీసుకెళ్లాలని ఒక మహాసంకల్పంతో ఈ విధంగా చేయటం వల్ల మన సమాజాన్ని ఒక మంచి ఒక పాజిటివ్ డైరెక్షన్లో తీసుకెళ్లాలని ఒక మహాసంకల్పంతో గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు దీనికి కాల్ ఇవ్వడం లాస్ట్ వన్ మంత్ నుంచి మనం అందరం కూడా ఈ యోగాని ప్రతి వాడలో ప్రతి పల్లెలో ప్రతి టౌన్లో ప్రతి కాలేజీలో స్కూల్లో కూడా జరుపుకోవడం మీ అందరికీ తెలిసిన విషయమే ఈరోజు లాస్ట్ డే అంతా ఈరోజు కూడా చాలా గొప్పగా రావడం జరిగింది ఈ స్టేడియంలో ఇంతమంది పిల్లలు అందరూ పార్టిసిపేట్ చేయడం నిజంగా అది ఈ విధంగా సాధ్యపడటానికి కృషి చేసిన ప్రతి ఒక్క అధికారికి కూడా మా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం అలాగే ఈ మహా కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా వారందరికీ కూడా మా థ్యాంక్స్ తెలియజేస్తాం థ్యాంక్ యూ సార్